నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. విజయవాడలో ప్రారంభించిన మంత్రి లోకేష్ విద్యా వ్యవస్థను రాజకీయాలకు దూరంగా ఉంచుతామని ప్రకటన. విజయవాడ కనకదుర్గమ్మని దర్శించుకున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆలయాల అభివృద్ధి, సౌకర్యాల కల్పనకి అధిక ప్రాధాన్యత ఇస్తామని వెల్లడి. ఎన్నికల హామీల పేరుతో మహిళల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వం. దీపం పథకం, ఉచిత బస్సు పథకం ఏమైందో చంద్రబాబు సమాధానం చెప్పాలి. వైసీపీ మహిళా నేత శ్యామల డిమాండ్. ఏపీలో ఇంటర్ విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. విజయవాడ పాయకాపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం కళాశాలలో కెమిస్ట్రీ, ఫిజిక్స్ ల్యాబ్లను పరిశీలించారు. కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్, ఎంపీ శివనాథ్, బోండా ఉమా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులతో లోకేష్ మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలలకి దీటుగా ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. జీవితంలో గెలుపోటములు సహజం. పరీక్షలు తప్పినందుకే చాలా మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. విద్యార్థులు ధైర్యం, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలని సూచించారు. అలాగనే సమానత్వం విద్యార్థి దశ నుంచే ప్రారంభం కావాలని తెలిపారు. పుస్తకాల్లో ఆటలకి పురుషుల బొమ్మలు, ఇంటి పనులకి బాలికల బొమ్మలు ఉన్నాయని తెలియజేశారు. అలాగనే పాఠ్య పుస్తకాల్లో ఈ అసమానతల్ని తొలగించాలని ఆదేశించారు లోకేష్.
అటు పెట్టు, అటు పెట్టుకో, అటు పెట్టుకో, మూసుకో, నువ్వే పెట్టుకో.
తొలి నిర్ణయం రాజకీయాల్ని ప్రభుత్వ విద్యకి దూరం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. మీరు చూసారు, ఎక్కడ కానీ మా ఫోటోలు లేవు, మా పార్టీ రంగులు లేవు, మీకు ఇచ్చే మెటీరియల్లో మా పేర్లు మేము పెట్టుకోవట్లేదు. ఎవరిని చూసి మనం సమాజానికి సేవ చేయాలి, ఎవరిని చూసి మనం మంచి పనులు చేయాలో వాళ్ళ పేర్లు పెట్టాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్స్ అందజేశాం. డొక్కా సీతమ్మ గారి పేరుతో ఈరోజు మధ్యాహ్న భోజనం పథకం అందజేస్తున్నాం. అంతేకాదు, గతంలో ప్రభుత్వం కార్యక్రమం చేస్తే ముందల పట్టుకెళ్లేది మన పిల్లల్ని. ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ వస్తే మనం వెళ్ళాలి, మంత్రి గారి ప్రోగ్రామ్ వస్తే మనం వెళ్ళాలి. నేను ఆదేశాలు జారీ చేశా, మన పిల్లలు ఎక్కడికి వెళ్ళారు, ఓన్లీ చదువుతారని. ఏ ప్రోగ్రామ్కి వెళ్ళేదానికి లేదు. ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి, జూనియర్ కళాశాలలో కానివ్వండి, ఎక్సెప్ట్ జాబ్ మేళాస్ ఇంకెలాంటి కార్యక్రమాలు కూడా జరిగేదానికి లేదని మేము నిర్ణయం తీసుకున్నాం. దీంతో పాటు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు గతంలో ఎదుర్కొన్నారు. యాప్ల భారం విపరీతంగా ఉంది. అది కొన్ని నిర్ణయాలు ఆల్రెడీ తీసుకున్నా, ముందు ముందు కూడా మొత్తం స్ట్రీమ్ లైన్ చేసి యాప్ల భారం కూడా తగ్గించాలనేది.
రాష్ట్రంలోని ఆలయాల ఆధునీకరణ, అభివృద్ది, మెరుగైన సదుపాయాల కల్పనకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శనివారం ఆయన విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. కొత్త ఏడాదిలో తొలిసారిగా ఇంద్రకీలాద్రికి వచ్చిన మంత్రికి దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఇన్ఛార్జి ఈవో రామచంద్ర మోహన్, ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. దర్శనం పూర్తయిన మంత్రి మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రజలంతా ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలని ఆ దుర్గమ్మను కోరుకున్నట్లు తెలియజేశారు. భక్తులకి సౌకర్యవంతంగా దర్శనం కలిగేలా చర్యలు తీసుకోవాలని, భక్తులతో సెక్యూరిటీ సిబ్బంది మర్యాదపూర్వకంగా ప్రవర్తించేలా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిపాలనాయాం అఖండ జయ సిద్ధి.
ఎన్నికల హామీల పేరిట మహిళల్ని తేలిగ్గా మోసం చేయవచ్చని సీఎం చంద్రబాబు అనుకుంటున్నారని, కానీ రాష్ట్రంలోని ప్రతి మహిళ ఇప్పుడు ఆయన్ని గద్దె దించాలని అనుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల అన్నారు. కూటమి ప్రభుత్వ హామీల ఎగవేతపై శనివారం ఆమె మీడియాతో మాట్లాడారు. దీపం పథకం ఏమైందో చంద్రబాబు చెప్పాలి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ఏమైందో చంద్రబాబు చెప్పాలి. కూటమి ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. నమ్మించి మాటిచ్చి ప్రజలను చంద్రబాబు మోసం చేశారని తెలియజేశారు. చంద్రబాబు మహిళలకు ఎన్నో పథకాలు అమలు చేస్తామని చెప్పి అలాగనే మోసం చేశారు. సూపర్ 6 పేరుతో బాండ్ పేపర్లు ఇచ్చి నిలువున మోసం చేశారు. చంద్రబాబు ఇదేనా మీ సంతకం విలువ? మహిళల్ని మోసం చేసినందుకు చంద్రబాబుపై 420 కేసు పెట్టవచ్చని శ్యామల పేర్కొన్నారు.
ఈ 2025వ సంవత్సరంలో ఈ ప్రెస్ మీట్ని ఒక చిన్న కథతో మొదలు పెడదాం మనం. ఒక పేదవాడు ఎముకలు కొరికే చలిలో వణుకుతూ ఉన్నాడు. అది చూసిన ఒక పెద్ద మనిషి, అలా వణుకుతూ ఎంతసేపు ఉంటావు, ఆగాగాగు, నేను లోపలికి వెళ్ళి నీకు చక్కగా వెచ్చటి రగ్గు తీసుకొచ్చిస్తాను, అది కప్పుకున్నావంటే చాలా బాగుంటుంది ఈ చలిలో నీకు అని చెప్తాడు. చెప్పి ఆ పెద్ద మనిషి పాటికి ఆ పెద్ద మనిషి వెళ్ళిపోతాడు. బయట ఇతను వెయిట్ చేస్తూ ఉంటాడు, ఆ పెద్ద మనిషి ఎప్పుడు వస్తాడు, ఆ రగ్గు ఎప్పుడు తెస్తాడు, నేను ఎప్పుడు కప్పుకోవాలి, నేను ఎప్పుడు నిద్రపోవాలి అని. మాట ఇచ్చిన పెద్ద మనిషి ఇచ్చిన మాట సంగతి మర్చిపోతాడు. మరుసటి రోజు ఉదయం ఆ మనిషికి ఆ మాట గుర్తొచ్చి బయటకు వచ్చి చూస్తే అప్పటికి ఆ పేదవాడు చనిపోయి ఉంటాడు. అతని చేతిలో ఒక ఉత్తరం ఉంటుంది. అది తీసుకుంటే దాంట్లో ఇలా రాసి ఉంటుంది, అయ్యా, నా శరీరం చలిలో ఉన్నా ఆ చలికి అలవాటు పడిపోయి ఉంది, బతికున్నా నేను అప్పుడు, కానీ మీరు కలిగించిన ఒక ఆశ వల్ల, మీరు చెయ్యలేనటువంటి ఒక మాటని మీరు చెప్పడం వల్ల ఆ ఆశతో నా శరీరం ఆ చలికి తట్టుకునే శక్తిని కోల్పోయి అలా చచ్చిపోయి ఉన్నాను. అప్పుడు ఆ పెద్ద మనిషికి అర్థమైంది, ఓహో, మనం ఇలా తెలియకుండా ఒక ప్రాణాన్ని తీసేసామా అని. ఇక్కడ ఆ మాట ఇచ్చిన పెద్ద మనిషి ఎవరు అని నేను అడగట్లా, ఆ పేదవాడు ఎవడు అని కూడా నేను అడగట్లా. తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, చేత కానప్పుడు, చెయ్యలేనప్పుడు మాటలు చెప్పకూడదు, ఆశలు కలిగించకూడదు. వీటినే అచ్చ తెలుగు భాషలో చెప్పాలంటే శుష్క వాగ్దానాలు అంటారనమాట. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నాను అంటే, చంద్రబాబు నాయుడు గారు మా అక్క చెల్లెమ్మలని, మా మహిళలని మరోసారి నమ్మించి మోసం చేశారు.
ఆయన మాకిస్తానన్న వాగ్దానం నిలబెట్టుకోలేకపోగా, ఇస్తానన్న హామీలు ఇవ్వకపోగా, జగనన్న ఇస్తున్న పథకాల్ని కూడా ఆపేసి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలకి, ఆడపిల్లలకి, వారి కుటుంబాలకి తీవ్ర ద్రోహాన్ని చేశారు. ఎన్నికల సమయాల్లో సూపర్ 6 అంటూ పెద్ద పెద్ద బ్రాండింగ్స్ వేసుకున్నారండి కూటమి ప్రభుత్వం. మనం చూడొచ్చు ఇక్కడ ఈ సూపర్ 6 అంటూ ఈ పెద్ద పెద్ద బ్రాండింగ్ ని పట్టుకుని కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారితో సహా ప్రతి ఇంటికి తిరిగి ఈ హామీలన్నీ ఒక పేపర్పై పెట్టి నాయకులు సంతకాలు చేసి ప్రజలకు ఇచ్చారు.
AP స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ప్రతినిధులు విజయవాడ ఓ హోటల్లో సమావేశం ఏర్పాటు చేశారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలపై చర్చ, పెండింగ్ లో ఉన్న బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. కనీసం 50% చెల్లించేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరటం జరిగింది.
About things in a proper constructive manner. Yeah, we have expressed అందరికీ ఉన్నాయి అవే కష్టాలు, అందరికీ ఉన్నాయి అవే బాధలు. సో కన్స్ట్రక్టివ్ మేనర్ లో మనం ఏం చేయాలి అనే అందరి బ్యాలెన్స్ షీట్లు, హాస్పిటల్ బ్యాలెన్స్ షీట్స్ అన్ని they're all literally screwed up. And ఈ రోజుకి బ్యాంక్ లోన్కి వెళ్ళాలన్నా లేకపోతే వాల్యుయేషన్ చేయించాలన్నా కానీ మన బ్యాలెన్స్ షీట్లో ఆరోగ్యశ్రీ డ్యూస్.
సురేష్.
నేను డాక్టర్ విజయ్ కుమార్ అండి, ప్రెసిడెంట్ ఆఫ్ ఆశా. ముందుగా ఈ సమావేశానికి మిమ్మల్ని పిలవడానికి కారణం ఏంటంటే, ముందుగా నిన్న హెల్త్ మినిస్టర్ గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో మా యొక్క డ్యూస్ని కూడా మెన్షన్ చేస్తూ ఆసుపత్రికి ఉన్న డ్యూస్ని తొందరలో తీరుస్తాము అని చెప్పడానికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాకపోతే ఇప్పుడు హాస్పిటల్ పరిస్థితి ఎట్లా ఉందంటే, మేము చాలా నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయాం. మాకు పూర్వం అంటే కొత్త గవర్నమెంట్ వచ్చే సమయానికి 2,250 కోట్ల రూపాయలు బకాయిలు గవర్నమెంట్ వారి దగ్గర ఉండిపోయినాయి. ఆ తరువాత కొత్త గవర్నమెంట్ ఫార్మ్ అయిన తర్వాత మేము గవర్నమెంట్లోని అలాగే సిఇఓల్ని అందరినీ కలిసి మా యొక్క కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా ఈ సర్వీసెస్ కంటిన్యూ చేయడానికి ఖచ్చితంగా ఉంటుంది అని తెలియజేశాము. అలాగే కొత్త గవర్నమెంట్ ఫార్మ్ అయిన తర్వాత పరిస్థితులు అన్నీ సరిదిద్దుతాము, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి మా బకాయిలు హెల్త్ మినిస్టర్ గారు నిన్న చెప్పినట్టుగానే 2,000 కోట్ల పైచీలకు ఉన్నాయి. మా లెక్కల ప్రకారం ఇంకా ఉన్నా మేము గత 6 నెలల్లో 2250 కోట్ల పైచిలుకు మాకు బకాయిలు ఉంటే గత 6 నెలల్లో నెలకి 300 కోట్ల చొప్పున యావరేజ్న 1800 కోట్ల పైచిలుకు పనులు చేశాం, నిరంతరాయంగా పనిచేశాం. ఈ 1800 కోట్లలో నిన్న హెల్త్ మినిస్టర్ గారు చెప్పినట్టుగానే మాకు 1300 కోట్ల రూపాయల పేమెంట్లు వచ్చినా అంటే ఇంకొక 500 కోట్ల రూపాయల బకాయిలు పాత బకాయిలకి కలిసిపోయినాయి. సో ఈ భారాన్ని మోయలేని పరిస్థితుల్లో మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నాం తప్పించి ఇప్పటికీ కూడా బిలో పావర్టీ లైన్ పీపుల్కి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం విద్యతోనే ఉజ్వల భవిత ఉంటుంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో విద్యారంగంలో విశేష సంస్కరణలు అమలు చేస్తున్నాం. అవకాశాలను అందిపుచ్చుకొని విద్యార్థులు బంగారు భవిష్యత్తు పొందాలని పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు.
గతంలో మరి ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ రోజున ఎవరైతే మరి జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి చేయాలనే లక్ష్యంతో ఒక మంచి కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి గౌరవనీయులు యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు యొక్క ప్రత్యేకమైనటువంటి చొరవతోటి మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఎవరైతే మరి స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక నాణ్యమైనటువంటి భోజనాన్ని స్టూడెంట్స్ అందరికీ కూడా అందించాలన్నటువంటి లక్ష్యమే మరి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగానే ఈ రోజున ఒక రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఒక హెల్తీ ఫుడ్ ని స్టూడెంట్స్ కి అందరికీ కూడా అందిస్తే వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వారు బాగా చదువుకుంటారు, మరి అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తారంటే లక్ష్యంతో ఈ రోజున ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మరీ ప్రత్యేకంగా ఏంటంటే ఈ రోజున పథకానికి సంబంధించినటువంటి పేరు కూడా గతంలో ఉన్నట్టు ప్రభుత్వం లాగా కాకుండా మన దేశానికి సంబంధించి మన రాష్ట్రంలో అలాగే ప్రజలందరికీ కూడా మంచి చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తు చేసే విధంగా ఈ రోజున మరి డొక్కా సీతమ్మ మనం కూడా చాలా సార్లు వినే ఉంటాం. ఎంతో మంది ఒక సామాజిక కార్యకర్త అలాగే ప్రయాణం చేసేటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మరి భోజనానికి పెట్టినటువంటి డొక్కా సీతమ్మ గారి యొక్క పేరు మీద ఈ రోజు ఈ కార్యక్రమం పెడతా ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చిత్తశుద్ధితో ఈ రోజున పనిచేస్తా ఉందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మరి ఏదైతే ప్రభుత్వం ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా మంచి రుచికరమైన ఆరోగ్యం, పోషకాహారంతో కలిగినటువంటి ఆరోగ్యాన్ని, అదేవిధంగా ఏ ఏరియా ఆ ఏరియా ఎక్కడ అయితే ఏ ఫుడ్ అయితే వాళ్ళు తింటారో ఆ ఏరియా యొక్క సాంప్రదాయాన్ని
విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. మంచి సంకల్పంతో మంత్రి లోకేష్ తీసుకువస్తున్న మార్పులు విద్యార్థుల విద్యాభివృద్ధికి ఎంతో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా తెలియజేశారు. తల్లిదండ్రులు కూడా తమ ఆలోచనలకి మార్పు తెచ్చుకుని బాలికల్ని సైతం చదివిస్తే వారు గొప్ప స్థాయికి చేరుకుంటారని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గారు, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గా ఉన్నటువంటి సిహెచ్ శ్రీనివాసరావు గారు, ఇంగ్లీష్ మాస్టర్ స్వామి గారు, పనులు ఎలీషారావు గారికి, ఇంత మహత్తర కార్యక్రమానికి నడుము ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ శ్రీ సిహెచ్ శ్రీనివాసరావు గారికి, ఈ కార్యక్రమానికి వెనుకుండి.
మేడం కింద చూడండి, బాగా వస్తుంది సార్. ఇటు చూడాలి, బాగా వస్తుంది ఒక్కసారి.
ఇది బాగా వేరే, ఇది బాగా కాదు కాదు, ఇది మారినట్టుంది కదా.
పొంగల్ సార్ అది.
ముందుగా ఈ డొక్కా సీతమ్మ పేరు మీద నడుస్తున్న మధ్యాహ్న భోజన పథకానికి ప్రత్యేకంగా శ్రీకారం చుట్టిన మన నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా thanks చెప్పుకోవాలి మనం. ఎందుకంటే ఆకలి అనేది మీకు అందరూ చదువుతున్నామంటే నేను పక్కన కూడా కాలేజీకి వెళ్ళి వచ్చాను, కైకలూరు దాకా. అలాంటి కాలేజీకి వెళ్ళి వచ్చేసరికి అక్కడ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. సగం రోజు హాఫ్ డే అయిపోయినాక ఇంటికి వెళ్ళిపోవడం ఎప్పుడో 4 గంటల పరిస్థితిలో ఉండేవాళ్ళం. అలాంటిది పిల్లలు చదువుకోవాలి. ఈ time especially intermediate right time అని ఎవ్రీబడి. మీకు తెలుసు కదా, పునాగే చదివారు అంతకుముందు 10th దాకా అన్ని కలిపి చదువుకునేవాళ్ళు. సోషల్ చదివేవాళ్ళు, ఇంగ్లీష్ చదివేవాళ్ళు, మ్యాథ్స్ చదువు చేసేవాళ్ళు, సైన్స్ చేసేవాళ్ళు, ప్రతిదీ వేరు వేరుగా చేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు స్పెషలైజేషన్లోకి వచ్చాం. ఇక ఇక్కడి నుంచి అన్ని విడిపోతూ ఉంటాయి మీకు. ఇక్కడి నుంచి ప్రతిదీ విడిపోతుంది. సైన్స్ వాళ్ళు సైన్స్కి వెళ్తారు, మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్కి వెళ్తారు, మ్యాథ్స్ వాళ్ళు సైన్స్ వాళ్ళు చేస్తాము. ఇక సోషల్ దగ్గర ఆర్ట్స్ వాళ్ళు అందరూ ఆర్ట్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్గా మనం విడిపోతాం. అక్కడి నుంచి కూడా విడిపోతాం, బిగిన్ అయిపోతాయి. మీరు దీని తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత ఇంకొంచెం స్పెషలైజేషన్ వస్తుంది. సో ఇది ఒక కీ టైం. అండ్ ఇంకో రకంగా చూసుకుంటే ఇప్పుడు దాకా హై స్కూల్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు సడన్ గా ఇంటర్మీడియట్ లో పెద్దలు అయిపోయినట్టు అనిపించింది. అంతేనా అందరికీ? ఎలా పిల్లలు బాగా పెద్దగా అయిపోయి అనుకుంటున్నారా? లేదు అనిపిస్తుంది సహజం. ఇంటర్మీడియట్ రాగానే స్వీట్ వచ్చినట్టు. సో రైట్ టైం ఇది మీకు అందరికి. మీ భవిష్యత్తు కరెక్ట్గా సెట్ అయ్యే టైం ఇది ఎవరికైనా కానీ. మనం ఏంటి అనేది ఫౌండేషన్ నుంచి ఆ ఫౌండేషన్ సరిగ్గా వాడతామా, 10th class వరకు ఫౌండేషన్ అనుకుంటే ఆ ఫౌండేషన్ సరిగ్గా వాడతామా లేదా అనేది కరెక్ట్గా ఈ time intermediate 2 years very crucial time. ఇక్కడ మీ భవిష్యత్తు తెలుసుకోవాలి. ఎక్స్ప్రెషన్ అమ్మాయిలకైతే అమ్మ మీరైతే కనుక నేను చూస్తా ఉన్నాను, ఇంటర్మీడియట్ అయిపోగానే పెళ్లి చేసే పెద్ద ప్రతి దుష్ట సాంప్రదాయం గుడి వల్ల బాగా ఎక్కువ కనపడుతుంది అమ్మాయిలకైతే. మీరు ఎవరు లంగమాకండి, మీరు చదువుకోవాలి, బాగా చదవాలి, బాగా చదవాలి, ఉద్యోగాలు చేయాలి, సొంత కాలం మీద
దివ్యాంగులకు కుంటివాళ్లు అనటం దివ్యాంగుల వికలత్వానికి వేలెత్తి చూపటమేనని జాతీయ మానవ హక్కుల చైర్మన్ మరియు రాష్ట్ర దివ్యాంగుల సంఘం అధ్యక్షురాలు డాక్టర్ అమ్మిరెడ్డి రజని తెలిపారు. గుడివాడ టీడీపీ నాయకులు రాష్ట్ర కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మజ్జాదా నాగరాజు శుక్రవారం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కొడాలి నాని అనుచరుడు అట్లూరి నానాజీపై ఇచ్చిన ఫిర్యాదు మేరకు doctor Ammireddy Rajani one town police station కు విచ్చేశారు. ఆమె ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అమ్మిరెడ్డి రజని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అమిరెడ్డి రజని, మానవ హక్కుల organisation all India national chairman and Andhra Pradesh రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షురాల్ని. ఈ మధ్యన దివ్యాంగులపై అరాచకాలు బాగా జరుగుతున్నాయి. నెక్స్ట్ దివ్యాంగుల్ని అసలు వల్గర్ గా మాట్లాడతాం, వాళ్ళని నానా ఇబ్బందులు పెడతాం అనేది జరుగుతుంది. డైరెక్ట్ గా కుంటోళ్ళు అనేది దివ్యాంగుల వికలత్వాన్నే వేలెత్తి చూపిస్తున్నారండి చాలా మంది. నిన్న నా దృష్టికి మీడియా గ్రూప్ లో ఒక నానాజీ అనే అతను పార్టీలకు అనేది నాకు అనవసరం, వాళ్ళు అనేది పర్సనల్ గా చూసుకుంటారు. కుంటోడు ఒక కాలు తీసేస్తాడు అన్న వే ఆఫ్ టాకింగ్ అనేది మాత్రం దివ్యాంగులందరినీ కించపరిచి మాట్లాడినట్టేనండి అది. ఇమీడియట్ గా నేను గుడివాడ వంటాను ఎస్ఐ గారితో మాట్లాడటం జరిగింది. మాకు 92 బిఎన్ఎస్ యాక్ట్ చట్ట ప్రకారం దివ్యాంగులు ఏ కేసు పెట్టినా చట్ట ప్రకారం వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సిందే. దీని మీద ఎటువంటి ఎంక్వైరీ కానీ సాక్ష్యాధారాలతో ఈ 92 సెక్షన్ కి సంబంధం లేదండి. వీళ్ళు ఇమీడియట్ గా అతనిపై కఠినమైన చర్యలు తీసుకుని ఇంకొకళ్ళు మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడకుండా ఇది ఒక గుణపాఠం నానాజీ గారికి కావాలి. లీగల్ గా చట్ట ప్రకారంగా ఇంకా నేను ఇంకా ముందుకెళ్తాను. నెక్స్ట్ ఈ నాగరాజు గారికి మా మానవ హక్కుల
అక్కడ ఏం జరుగుతుంది? నాగరాజుకి విభిన్న ప్రతిభావంతులనే నాగరాజుకి అతని వల్ల థ్రెట్ ఉంది, అతను అంత దారుణంగా మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడాడు, అతని మీద ఎందుకు మీరు చర్యలు తీసుకుంటలేదు అని సిఐ గారికి నేను కంప్లైంట్ చేసిన తర్వాత మేడం గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మాకు ఏదైతే విభిన్న ప్రతిభావంతులకి రక్షణగా ఒక ఎస్సీ ఎస్టీకి ఏ రకంగా అయితే ఒక సెక్షన్ అయితే ఏదైతే ఉంటుందో అదే రకంగా మాకు కూడా ఒక విభిన్న ప్రతిభావంతులకి 2016 ప్రకారం 92 ప్రకారం మాకు ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని అడిగా మేము ఏది కూడా వేరేది ఏమి అడగల. అతన్ని ఉరి తీయమని అడగల. అతనిలోని సత్ప్రవర్తన అనేది రావాలి, అతనిలోని అహంకారపు ధోరణి అనేది పోవాలి. కాబట్టి మేము చట్టపరంగా చర్యలు తీసుకోమని సిఐ గారికి మరి కంప్లైంట్ చేసిన తర్వాత సిఐ గారు వెంటనే మరి మేడం గారితో ఈ విషయాన్ని చర్చించి మరి అతని మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఏదైతే ఇప్పటి వరకు అయితే మరి 2016 దివ్యాంగుల హక్కుల చట్టం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. దీని ద్వారాగా ఇంకా ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే ప్రసక్తి అనేది లేదు. అతను మునుముందు ఎప్పుడు కూడా ఇంకా వేరే, ఎందుకంటే ఇతను యువతను పెడదార పెట్టించే విధానంలో ఉన్నారు. కాబట్టి అతనికి ఇక సత్ప్రవర్తన వచ్చే విధంగా మరి మేడం గారి యొక్క ఆదేశాల మేరకు మేము కూడా మరి దీన్ని ఇంకా పై చర్యలకు కానీ పై విధంగా ఏదైనా చర్యలు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. విజయవాడలో ప్రారంభించిన మంత్రి లోకేష్ విద్యా వ్యవస్థను రాజకీయాలకు దూరంగా ఉంచుతామని ప్రకటన. విజయవాడ కనకదుర్గమ్మని దర్శించుకున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆలయాల అభివృద్ధి, సౌకర్యాల కల్పనకి అధిక ప్రాధాన్యత ఇస్తామని వెల్లడి. ఎన్నికల హామీల పేరుతో మహిళల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వం. దీపం పథకం, ఉచిత బస్సు పథకం ఏమైందో చంద్రబాబు సమాధానం చెప్పాలి. వైసీపీ మహిళా నేత శ్యామల డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.